ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ 2025 సంవత్సరం జూలై 24వ తేదీ గురువారం యొక్క దినఫలాలు వీరికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 7:20 తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. సాయంత్రం 7:20 తర్వాత ఎటువంటి సంఘటనలు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి, అదేవిధంగా కన్యా రాశి వారికి ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల పరిస్థితులు అయితే ఈరోజు కనిపిస్తున్నాయి. అదేవిధంగా కన్యా రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటికి చెప్పడం వీరికి అస్సలు నచ్చదని చెప్పుకోవాలి. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలోనే తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చాలా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరు కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ 2025 సంవత్సరం జూలై 24వ తేదీ గురువారం యొక్క దినఫలాలు చూస్తే సాయంత్రం 7:20 తర్వాత ఊహించని ఒక సంఘటన అనేది జరగబోతుంది. మీ కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల మీరు ఒక కొత్త సమస్యను సృష్టించుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే వారు వాంటెడ్గా అంటే కావాలని చేయకపోయినా సరే వారి వల్ల మాత్రం ఒక సమస్యను మీరు కొని తెచ్చుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే అది ఇరుగు పొరుగు వ్యక్తులతో గొడవ కావచ్చు, లేదా అనవసరమైనటువంటి వివాదాల్లోకి తలదూర్చడం కావచ్చు, లేదా ఇతరత్ర వ్యవహారాల్లో మీకు సంబంధం లేని విషయాల్లో జోక్యం చేసుకొని ఒక సమస్యను క్రియేట్ చేసుకోవడం, ఈ విధంగా ఊహించిన ఒక సంఘటన అనేది జరగబోతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు కన్యారాశి వారు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే ఈరోజు దిన ఫలాల ప్రకారం వ్యాపారస్తులకి సానుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు అయితే మీరు నేర్చుకోబోతున్నారు. వినియోగదారుల్లో ఒకరు మీకు చక్కటి గైడెన్స్ అనేది అందిస్తారు. మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి వారు కొన్ని సలహాలు, సూచనలు అందజేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క కన్యా రాశి వారు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో వారికి కూడా సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఉద్యోగస్తులకి కూడా సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. పై అధికారుల నుండి ఈరోజు మీకు ప్రశంసలు అనేవి దక్కబోతున్నాయి. మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో ఇదివరకు మిమ్మల్ని శత్రువులుగా భావించినటువంటి వ్యక్తులు కూడా ఈరోజు మీ దగ్గరికి వచ్చి మీ పని విషయంలో మీకు హెల్ప్ చేస్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే కులవృత్తులు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. ఆదాయ మార్గాల కోసం అన్వేషిస్తున్న వారికి ఒక ఆదాయ మార్గం దొరికే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే బంధువులతో విభేదాల కారణంగా చాలా కాలంగా దూరంగా ఉంటున్నారో మీ యొక్క బంధువులు ఈరోజు మీకు కాల్ చేయడం కానీ నేరుగా మీ ఇంటికి రావడం కానీ జరుగుతుంది. అంటే ఏదైనా శుభకార్యానికి సంబంధించి మిమ్మల్ని ఆహ్వానించడానికి వారు మీ దగ్గరికి రావడం కానీ ఫోన్ చేయడం కానీ జరుగుతుంది. ఇది మీకు ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు అయితే కన్యారాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. జూలై 25వ తేదీ గురువారం అనేది కన్యారాశిలో వ్యక్తులకు ఈ విధంగా గడిచిపోబోతుంది. అయితే కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసాను కూడా పఠించండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. అలాగే సూర్య భగవానుడికి నీటిని సమర్పించండి. అదేవిధంగా అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి పాదరక్షకులు, దుప్పట్లు, గొడుగులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.